నీ గమ్యాన్ని నీవు తెలుసుకో మిత్రమా. శాంతిగిరి అనే చిన్న గ్రామం ఉంది. కొండలతో, చెట్లతో, పక్షుల గానంతో నిండిన ఆ ఊరు. ఆ గ్రామం సమీపంలో ఒక మహానుభావుడు నివసించేవాడు. ఆయన పేరు గురు శాంతానంద. ఆయన పేరు వింటేనే ప్రజలకు ప్రశాంతి కలిగేది. ఆయన చూపులో జ్ఞానం, మాటల్లో నమ్మకం, హృదయంలో దయ ఉండేది. అందుకే ప్రజలు దూరదూరాల నుంచి వచ్చి ఆయన సలహా కోరేవారు. ఒకరోజు ఆయన ఆశ్రమంలో పెద్ద సమూహం చేరింది. ప్రతి ఒక్కరూ తమ జీవితంలోని గందరగోళాలను, ఒత్తిడులను చెప్పసాగారు. గురుగారు, మా జీవితం భారం అయిపోయింది. రోజూ పని, ఆందోళన, కలత. సంతోషం ఎక్కడ పోయిందో తెలీదు. ఎలా ప్రశాంతంగా, సమతుల్యంగా జీవించాలి అని వారు అడిగారు. గురు శాంతానంద ఒక చిరునవ్వు చిందించి ఎటువంటి సమాధానం ఇవ్వకుండా గది నుంచి వెళ్లిపోయారు. కొద్ది నిమిషాల తర్వాత ఆయన తిరిగి వచ్చారు. చేతిలో ఒక గాజు సీసా మరియు ఒక పెద్ద సంచి పట్టుకుని వచ్చి టేబుల్పై ఉంచారు. ఇది ఏమిటి అని ఆయన ప్రశ్నించారు. ప్రజలు సమాధానమిచ్చారు, గురుగారు, ఇది ఖాళీ సీసా. ఆయన సంచిలోంచి కొన్ని గాల్ఫ్ బంతులు తీసుకుని ఒక్కొటిగా సీసాలో వేశారు. సీసా పూర్తిగా నిండిపోయే వరకు బంతులు పోశారు. తర్వాత అడిగారు, ఇప్పుడు సీసా నిండిందా? ప్రజలు నవ్వుతూ, అవును గురుగారు, ఇది పూర్తిగా నిండిపోయింది అన్నారు. ఆయన మరో చిన్న పెట్టె తీసుకున్నారు. అందులో చిన్న రాళ్లు ఉన్నాయి. వాటిని సీసాలో పోయగా అవి బంతుల మధ్య ఖాళీలోకి జారిపోయాయి. మళ్లీ ఆయన ప్రశ్నించారు, ఇప్పుడు నిండిందా? ప్రజలు మళ్లీ చెప్పారు, అవును గురుగారు, ఇప్పుడు నిజంగా నిండిపోయింది. గురు శాంతానంద మరొక సంచి తీసుకున్నారు. అందులో ఇసుక ఉంది. ఆ ఇసుకను సీసాలో పోశారు. అది బంతులు, రాళ్ల మధ్య ఉన్న చిన్న చిన్న ఖాళీలన్నింటినీ నింపేసింది. ఇప్పుడు సీసా మరింత నిండిపోయింది. అప్పుడు గురువు ఆ సీసాను చూపిస్తూ మెల్లగా అన్నారు, నా ప్రియమైన వారు, ఈ సీసా మీ జీవితానికి ప్రతీక. ఈ గాల్ఫ్ బంతులు అంటే మీ జీవితంలోని అత్యంత ముఖ్యమైన అంశాలు, మీ కుటుంబం, మీ ఆరోగ్యం, మీ కలలు, మీ మనసు కోరిన పని. ఈ చిన్న రాళ్లు అంటే మీ ఉద్యోగం, మీ ఇల్లు, మీ వాహనం, మీ స్నేహితులు. ఇవి కూడా ముఖ్యమే, కాని మొదటి స్థానంలో కాకూడదు. మరి ఈ ఇసుక అంటే మిగిలిన చిన్న చిన్న విషయాలు, తాత్కాలిక సమస్యలు, ఇతరుల మాటలు, మనం ఎప్పటికీ మర్చిపోగలిగే ఆందోళనలు. ఆయన కాసేపు మౌనంగా ఉండి మెల్లగా చెప్పారు, మీరు ముందు ఈ ఇసుకను సీసాలో పోస్తే బంతులకు స్థలం ఉండదు. అదేవిధంగా మీరు చిన్న విషయాలకే సమయం వెచ్చిస్తే మీ జీవితంలోని ముఖ్యమైన విషయాలకు స్థలం ఉండదు. ఇది నిజమైన జీవన సత్యం. ప్రజలందరూ ఆయన మాటల్లో మునిగిపోయారు. గురు శాంతానంద కొనసాగించారు.
జీవితం అంటే ఎక్కువ సంపాదించడం కాదు, సరిగ్గా ప్రాధాన్యతలు పెట్టుకోవడం. మీ కుటుంబం, మీ ఆరోగ్యం, మీ ఆత్మసంతోషం ఇవే మొదటి స్థానంలో ఉండాలి. తర్వాత మీ ఉద్యోగం, మీ స్నేహితులు, మీ ఇల్లు. మిగతావన్నీ ఇసుక లాంటివి. అవి ఉండొచ్చు, లేకపోవచ్చు. కాని వాటికోసం మీరు మీ నిజమైన సంతోషాన్ని త్యాగం చేయకండి, ఆయన గంభీరంగా చెప్పారు. ప్రతిరోజూ ఒకసారి అయినా ఆలోచించండి, నేను ఈరోజు నా గాల్ఫ్ బంతులకు సమయం ఇచ్చానా? నా కుటుంబానికి ఒక చిరునవ్వు ఇచ్చానా? నా ఆరోగ్యానికి కాస్త శ్రద్ధ పెట్టానా? నా మనసు కోరిన పనిలో కొన్ని క్షణాలు గడిపానా? ఈ ప్రశ్నలకు సమాధానం అవును అయితే మీరు నిజంగా సంతోషంగా జీవిస్తున్నారు. లేదంటే మీరు ఇసుకతో మీ జీవితం నింపుకుంటున్నారు. ప్రజల కళ్లలో వెలుగు మెరిపించింది. గురు శాంతానంద నవ్వుతూ చివరగా అన్నారు, జీవిత సీసాను సరిగ్గా నింపండి. ముందు గాల్ఫ్ బంతులు, తర్వాత రాళ్లు, చివరగా ఇసుక. అదే సంతోషం, శాంతి, సమతుల్యతతో కూడిన జీవితం యొక్క రహస్యం. ఈ కథ మనందరికీ ఒక లోతైన పాఠం నేర్పుతుంది. మనలో చాలామంది రోజూ ఇసుకతోనే సీసాను నింపేస్తున్నారు. చిన్న చిన్న ఆందోళనలు, ఇతరుల విమర్శలు, ఫోన్లో గడిపే సమయం, పోలికలు. కానీ నిజమైన ఆనందం ఎక్కడుంది? మన కుటుంబంతో గడిపే ఆ చిరునవ్వులో, మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో, మన మనసు కోరిన పనిలో ఉంటుంది. జీవితంలో సమతుల్యత అంటే ప్రతి పనికి సరైన స్థానం ఇవ్వడం. ఇసుకను పక్కన పెట్టి ముందుగా గాల్ఫ్ బంతులు ఉంచండి. అప్పుడు మీరు చూసే ప్రతిరోజూ ఒక కొత్త ప్రశాంతి మీలో మెదులుతుంది. ధన్యవాదములు. Please like, share and subscribe our channel and support us.